ప్రముఖ సినీ నటుడు రవితేజ గారికి పితృవియోగం కలిగింది. ఆయన తండ్రి రాజగోపాల్ రాజు తుదిశ్వాస విడవడం జరిగింది. ఆయన వయసు 90 సంవత్సరాలు. హైదరాబాద్లోని రవితేజ నివాసంలో మంగళవారం రాత్రి రాజగోపాల్ రాజు కన్నుమూశారు. మధ్యాహ్నం అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. అయితే రవితేజ సన్నిహితులు, ఇతర నటులు ఉదయాన్నే ఆయన ఇంటికి చేరుకొని రాజగోపాల్ రాజు భౌతికాన్ని సందర్శించి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజగోపాల్ రాజు జన్మించారు. ఫార్మాసిస్ట్గా పనిచేశారు. ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో ఉండేవారు. ఎక్కువగా ఉత్తర భారత్లోనే గడిపారు. ఆయనకు ముగ్గురు కుమారులు కాగా వారిలో రవితేజ గారు పెద్ద కుమారుడు. రెండో కుమారుడు భరత్ 2017లో కారు ప్రమాదంలో మృతి చెందారు. మరో కుమారుడు రఘు నటుడుగా పలు సినిమాలు నటించారు. చిత్ర పరిశ్రమకు రాకముందు రవితేజ కూడా జైపూర్, ఢిల్లీ, ముంబైలో ఉన్నారు. అందుకే వివిధ యాసల్లో రవితేజకు మంచి పట్టు వచ్చిందని అందరూ అంటూ ఉంటారు. అయితే రవితేజ గారికి పితృవియోగం కలిగిందని తెలిసినటువంటి సహనటులు, అదేవిధంగా టాలీవుడ్ అగ్ర కథానాయకులు, అదేవిధంగా టెక్నీషియన్స్ ప్రతి ఒక్కరూ కూడా రవితేజ గారి యొక్క తండ్రి మరణించారన్న వార్త తెలుసుకొని వారి ఇంటికి వెళ్ళి వారు నివాళులు అర్పించడమే కాకుండా వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే టాలీవుడ్ అగ్ర కథానాయకుడు అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు రవితేజ గారిని రవణ అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆప్యాయంగా పిలుచుకునే రవితేజ గారి యొక్క తండ్రి గారు మరణించారని తెలిసి భావోద్వేగంకి లోనవ్వడమే కాకుండా తన తండ్రి గారు మరణించారని తెలిసి తనకు తోడుగా ఉండడం కోసం వెంటనే రవితేజ గారి ఇంటికి వచ్చారంటూ సోషల్ మీడియాలో ప్రచారం సాగుతూ ఉంది. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా రవితేజ గారికి అత్యంత సన్నిహితులు అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు రవితేజ గారి ఇంటికి ఇచ్చేయడమే కాకుండా తన యొక్క సోషల్ మీడియా వేదిక ద్వారా పోస్ట్ పెట్టడి రవితేజ గారు తండ్రి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థించడమే కాకుండా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసి వారికి మంచి ధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగిందట.